అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ Aderla Ravi. 5 రోజుల క్రితం లోక్సభలో బీజేపీ నాయకుడు, భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ, కాంగ్రెస్ అధ్యక్షులు రాహుల్ గాంధీ మాటల యుద్ధం మతాల మధ్య ఎలా జరిగిందో మీలో కొందరు చూసుంటారు, కొందరు చూడక ఉండుంటారు. మీరు చూసున్నా చూడకున్నా ఒక గొప్ప గొప్ప విషయాన్ని మీ ముందు పెట్టాలనే సదుద్దేశంతో మీ ముందుకొచ్చా. నరేంద్ర మోడీ పక్కన ఉన్న తొత్తులు ఎవరైనా కావచ్చు. ఈరోజు మతం పేరుతో భారతదేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్న వారిపైన నిప్పులు చెరిగిన మన రాహుల్ గాంధీ గారి ఫస్ట్ ఒక వీడియో చూద్దాం. వీడియో అనంతరం మనం మాట్లాడుకుందాం. ఒకసారి వీడియో.
और जो लोग अपने आप को हिंदू कहते हैं वो 24 घंटा हिंसा हिंसा हिंसा।
पूरे हिंदू समाज को हिंसक कहना ये गंभीर विषय है।
हिंदू धर्म में साफ लिखा है, सत्य के साथ खड़ा होना चाहिए, सत्य से पीछे नहीं हटना चाहिए, सत्य से नहीं डरना चाहिए। अहिंसा हमारा प्रतीक है। अभय मुद्रा ऐसे कीजिए, ऐसे कीजिए, अभय मुद्रा।
अब आप स्पीकर से कोई रूलिंग नहीं आएगा।
Then Prime Minister will not speak. Then Prime Minister will
speaker की तरफ से कोई रूलिंग नहीं आएगा।
This will happen here.
అధికార మరియు విపక్షాల మధ్య వాదాపవాదాలు జరిగినాయి. ఆ వాదాపవాదాలలో నరేంద్ర మోడీని భయంకరంగా ప్రశ్నిస్తూ హిందూ మతంలో స్పష్టంగా రాసి ఉంది, సత్యంతో నిలబడాలి, సత్యంతో నిలబడాలి అని రాసింది, హిందూ మతంలో స్పష్టంగా రాసింది అని ఒక నిర్దిష్టమైన వ్యాఖ్యలు చేసినటువంటి రాహుల్ గాంధీ గారు హిందూ మతంలో సత్యంతో నిలబడాల, అసత్యంతో కాదు. అసత్యం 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 అనేసి, అహింస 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 అనేసి నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి ఈ పాలన చాలా దుర్లభ్యమైన వ్యవస్థ అనేసి కరాఖండిగా చెప్పింది. అహింస అనేది మన ప్రతీక. అహింస మనం హింస లేకుండా చేయడమే.
భారతదేశంలో ఈ ఏ మతమైనా ఏ పార్టీ అయినా కూడా హింస లేకుండా చేయడమే, అహింసలాగా మనం చేయాలి. అహింస అనేది మన ప్రతీక అనేది మన ముద్ర అని ఆయన ముద్ర అభయహస్తం చూపిస్తా ఆ లోక్సభలో మాట్లాడుతూ ఉన్నారు. నరేంద్ర మోడీ మనం చూసుకున్నట్టయితే భారతదేశంలో మతం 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 అని మతాల మధ్య స్విచ్లు పెట్టిండే తప్ప ఇంకేం చేయలేదు. మొన్న 3-4 రోజులు, 5 రోజుల క్రితం సోమవారంలో లోక్సభలో ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ ప్రసంగించినప్పుడు మతాల మధ్య చిచ్చులు పెట్టేది ఒక బీజేపీ పార్టీ, ఒక ఆర్ఎస్ఎస్, ఒక విశ్వ హిందూ పరిషత్తు, ఒక బజరంగ్ దళ్, వీటన్నిటినీ పక్కన పెట్టుకొని నరేంద్ర మోడీ అనేక ఆటలాడుతూ ఉన్నాడు. హింస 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 హింస, ఈ హింస తప్ప మరి ఏం పని చేయట్లేదు. పనులేమీ లేవు, పనులన్నీ పాతర పెట్టిండు. హింస అనే ఒక నినాదాన్ని తీసుకొచ్చి భారతదేశంలో అత్యధికంగా హిందువులు ఉన్నారు కాబట్టి ఒక గంధం పూసిండు, హిందూ అనే గంధం ఒక పూసి చిన్న స్ప్రే కొట్టిండు. ఆ స్మెల్ తోటి భారతదేశాన్ని ఇప్పటికీ వాళ్ళకి మసిబూసి మారేడుగా అని చెప్పి భారతదేశాన్ని అందరూ మతాలు, కులాలు, జాతులు, ప్రాంతాలు, పార్టీలు కూడా మరి అన్నీ కలిసినప్పటికీ భారతదేశాన్ని విచ్చలవిడి చేయడానికి ప్రధాన కారణం నరేంద్ర మోడీ, బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ అని ఆ రోజు లోక్సభలో గట్టిగా గలమెత్తి మాట్లాడిన మన రాహుల్ గాంధీ గారు. మరో వీడియో చూద్దాం.
और जो लोग अपने आप को हिंदू कहते हैं वो 24 घंटा हिंसा हिंसा हिंसा, नफरत नफरत नफरत, असत्य सत्य असत्य। आप हिंदू हो ही नहीं। बीजेपी बीजेपी हिंदू। ये जो
ये विषय बहुत गंभीर है। पूरे हिंदू समाज को हिंसक कहना ये गंभीर विषय है।
बीजेपी को आज सुबह में आया, राजनाथ सिंह जी ने मुस्कुरा के मुझे नमस्ते की और मोदी जी बैठे हैं, मुस्कुराहट नहीं, सीरियस, नमस्ते भी नहीं करते, कहीं मोदी जी ना देख लें प्रॉब्लम हो जाएगी। वही कहानी गडकरी जी की है, सच्चाई है।
लोकतंत्र ने और संविधान ने मुझे सिखाया है कि मुझे विपक्ष के नेता को गंभीरता से लेना चाहिए।
అది విషయం. రాహుల్ గాంధీ గారు, మీరు ఈ హిందువులను ప్రేరేపిస్తూ అనేక దుర్మార్గమైన పనులు చేస్తూ ఉన్నారు, అసలు మీరు హిందువులే కాదనేసి డైరెక్ట్ నరేంద్ర మోడీని అన్నాడు. ఎవరు తాము హిందువులమని చెప్పుకుంటున్నారో వాళ్ళు 24 గంటలు హింస విధ్వంసం తప్ప ఎవరు తాము హిందువులమని చెప్పుకుంటా ఉన్నారో వాళ్ళు 24 గంటలు హింస చేస్తూ ఉన్నారు, విధ్వంసం చేస్తూ ఉన్నారు, అసత్యాలు సృష్టిస్తూ ఉన్నారు. సత్యమేమీ లేదు. బీజేపీ చేతి కింద ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్తులను వెంబడి పెట్టుకొని ఏదైతే చేస్తూ ఉన్నాడో అసత్యాలు ఏదైతే సృష్టిస్తూ ఉన్నాడో వాళ్ళకి అసలు సత్యం అనేదే లేదు. హింస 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 తప్ప సత్యం లేదు. అందుకే మీరు అసలు హిందువులే కాదు. ఇట్లా సృష్టించే అసత్యాలు సృష్టించే మీరు హిందువులే కాదు. మీరు హిందువులు ఎలా అవుతారు? హిందువులంటే హింస లేకుండా ఉండాలి, హింసని ప్రేరేపించకూడదు కదా, అసత్యాలు చెప్పకూడదు, సత్యం చెప్పాల. అహింస ఉండకూడదు, అహింస ఉండాలి, హింస ఉండకూడదు. ఈరోజు హిందువుల హింస గురించి రాహుల్ గాంధీ, క్రైస్తవుల హింస గురించి, ముస్లింల హింస గురించి ప్రతి ఒక్కరి బాధలను తెలుసుకొని ఆయన లోక్సభలో మాట్లాడారు. అధికార పక్షం ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే అభ్యంతరం తెలిపింది. నరేంద్ర మోడీ అభ్యంతరం తెలిపిండు. నువ్వు అందరినీ హిందువుల్ని కలిపి అనకూడదు అని అంటే అవును కరెక్ట్, నిన్ను ఒక్కనే అనాలి మరి. ఎందుకంటే హిందువుల్లో అందరూ చెడ్డోళ్ళు ఏం లేరు. నీలాగా తమ స్వార్థం కోసం పక్కవారిని ఉపయోగించుకునే నిన్ను మాత్రమే అనాలి తప్ప హిందువులు మొత్తం అనకూడదు అనేసి కొత్తగా రాహుల్ గాంధీ గారికి నేర్పిస్తూ ఉన్నాడు నరేంద్ర మోడీ. ఆయన ఏమంటా ఉన్నాడంటే, నరేంద్ర మోడీ, నువ్వన్న ఆ అంశం మీరు అసలు హిందువులే కాదు, మీరు ద్రోహులు అని ఏదైతే అన్నాడో నరేంద్ర మోడీ ఏమంటాడంటే, ఆ అంశం చాలా తీవ్రమైంది, నువ్వు అన్న అంశం ఏదైతుందో అది చాలా తీవ్రమైంది, హిందూ సమాజాన్ని మొత్తం హింసావాదులని చెప్పడం చాలా తీవ్రమైన విషయం అన్నాడు. ఒక దొంగతోటి ఉంటే మిగతా వాళ్ళని ఏమనుకుంటాం మనం? దొంగ అనుకుంటాం. ఎవడు ఏ ఏ పనులైతే చేస్తూ ఉన్నాడో ఆ పనులు చేసేవాడితో ఎవడైతే తిరిగితే, దొంగతోటి తిరిగితే దొంగ అంటారు, లంగాతోటి తిరిగితే లంగా అంటారు. మరి నీతో తిరిగే వాళ్ళని హింసావాదులు అనకపోతే ఏమనాలి? భారతదేశంలో అన్ని కులాలను, అన్ని మతాలను, అన్ని జాతులను, ప్రాంతాలను, మనుషులను గౌరవించాలి, ప్రేమించాలి అనేది ఒకటి ఉంది. నువ్వు తండ్రి, భారతదేశానికి తండ్రి లాంటివి, నువ్వే ప్రధానమంత్రివి. ఒక కన్నుని భారతదేశాన్ని నీ రెండు కళ్ళలాగా చూసుకోవాల్సిన మీరు ఇంత వ్యత్యాసం చూపించి, ఇంత పార్షాలిటీ, పక్షపాతం చూపించి, మతాల మధ్య, కులాల మధ్య గొడవలు పెట్టి మీ ఆధిపత్యం కోసం, మీరు గెలవాలనుకునే మీ రాజకీయ వ్యవస్థ కోసం హిందూ సమాజాన్ని వాడుకొని దుర్లభ్యమైన వ్యవస్థలో నడిపిస్తూ ఉన్నారు. అది చాలా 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 ఘోరమైనది, నీచమైనది. కాబట్టి భారతదేశంలో ఉన్న క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు ఈ విషయాన్ని తక్షణమే ఆలోచించి, హిందువులు ముస్లింలమని కాదు, మనం ఇంకొకటి కాదు, మనం అంతా అన్నదమ్ములం. మతాల కోసం, రాజకీయ లబ్ధి కోసం నరేంద్ర మోడీ చేస్తున్న ఈ దుర్లభ్యమైన వ్యవస్థ నుంచి మీరు విముక్తులు కావాలని కోరుకుంటా ఉన్నాను. ఆయన ఏమంటా ఉన్నాడంటే, రాహుల్ గాంధీ గారు లోక్సభలోకి లోనకి ఎంటర్ అయిన తర్వాత, లోనకి వచ్చిన తర్వాత, నేను ఈరోజు ఉదయం వచ్చాను, రాజు సింగ్ నవ్వుతూ నాకు నమస్కరించారు. నేను ఈరోజు లోపలికి వచ్చాను, రాజు సింగ్ నాకు నమస్కారం చేసిండు. కానీ అదే మోదీ కూర్చొని ఉన్నప్పుడు ఆయన నవ్వారు, సీరియస్గా ఉంటాడు ఆయన, నమస్తే కూడా చెప్పడు. ఉందా సంస్కారం? నమస్కారం చెప్తే నమస్కారం చెప్పే సంస్కారం కూడా లేదు మన నరేంద్ర మోడీకి, మన భారత ప్రధానికి. నమస్తే చెప్తే నమస్తే చెప్తే నమస్తే చెప్పే ఒక సంస్కారం కూడా లేదు. మరలా నమస్కారానికి నమస్కారం చెప్పే సంస్కారం లేని సంస్కారహీనుడు నరేంద్ర మోడీ భారతదేశం గురించి, భారతదేశంలో ఉన్న మతాల గురించి, భారతదేశంలో ఉన్న కులాల గురించి, భారతదేశంలో ఉన్న వ్యవస్థల గురించి, స్త్రీల గురించి మాట్లాడుతూ ఉంటాడు. మీకు ఇప్పటికైనా అర్థం కావాలి. నమస్కారం చెప్తే నమస్కారం చెప్పలేని ఒక సంస్కారహీనుడు భారతదేశాన్ని ఎలా వర్ధిల్ల చేస్తాడు అనేది మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం. అర్థమవుతుందా? మోదీ చూస్తే సమస్య అవుతుందేమో అనుకుంటారు, గడ్కరీ కూడా అంతే. ఇది నిజం. అందులో ఉన్నోళ్ళు కొంతమంది నమస్కారం చెప్పాలని ఉంటుంది, నమస్కారం చెప్పాలని మనకి ఎంత శత్రువు అయినా కూడా నమస్తే చెప్పుకుంటాం. నమస్కారం చెప్తే మోడీ పక్కన ఇటు సైడ్ ఇటు సైడ్ కూర్చున్నాడు అనుకో, పక్కన ఉన్నోడు ఎవడో నమస్కారం చెప్పాలనిపించింది, అది రాహుల్ గాంధీకో సంథింగ్ ఇంకొక ఎంపీకో ఎవరికో ఒకరికి చెప్పాలనిపించింది అనుకో, నమస్కారం చెప్పాలని అంటే ఒకవేళ పక్కన ఉన్నోడు నమస్కారం చెప్తే నరేంద్ర మోడీ ఇట్లా చూస్తాడు సీరియస్గా, లేకపోతే ఇటు తిప్పిండు అనుకో ఎవడన్నా ఇటు సీరియస్గా చూస్తాడు. చూస్తే అబ్బాయి ఎందుకురా నాయన ఇంత తలనొప్పి అనేసి వాళ్ళు నమస్కారం చెప్పే పరిస్థితిలో కూడా లేరు. ఈయనకి ఎవరైనా నమస్కారం చెప్తే నమస్కారం చెప్పే పరిస్థితిలో లేడినా సంస్కారం లేనోడు. పోనీ రాహుల్ గాంధీ అంటే పెద్దోడు, ప్రతిపక్ష నేత అయినా కూడా నమస్కారం చెప్దాం అనేసి ఎవరైనా అనుకుంటే నరేంద్ర మోడీ ఏమైనా అంటాడేమనేసి వాళ్ళు కూడా నమస్కారం చెప్పే పరిస్థితులు లేని సంస్కార మన భారతదేశంలో మన ప్రధాని మోడీ నరేంద్ర మోడీ నడిపిస్తూ ఉన్నాడు. ఈ నరేంద్ర మోడీని నమస్కారం చెప్పే సంస్కారం లేదు నీకు అనేసి ఎప్పుడైతే రాహుల్ గాంధీ ప్రశ్నించాడో ఆయన ఏమంటున్నాడంటే, నరేంద్ర మోడీ ప్రజాస్వామ్యం రాజ్యాంగం నాకు ఏం నేర్పించాయంటే, ఏం నేర్పించినట? ప్రజాస్వామ్యం రాజ్యాంగం నాకు ఏం నేర్పించింది అంటే ప్రతిపక్ష నేతను నేను సీరియస్గానే తీసుకోవాలి అని నేర్పించిందట. ప్రతిపక్ష నేతను నేను సీరియస్గా తీసుకోవాలి అని నేర్పించిందట. ప్రతిపక్ష నేతని సీరియస్గా తీసుకో, ప్రతిపక్ష నేతని సీరియస్గా తీసుకోవద్దని ఎవరు చెప్పారు? ప్రతిపక్ష నేతని ఎవరైనా సీరియస్గా తీసుకోవద్దని చెప్పారా? ఎవరు చెప్పలేదే. కానీ ప్రతిపక్ష నేతని సీరియస్గా తీసుకోవడం వేరు, నమస్కారానికి నమస్కారం సంస్కారవంతంగా నమస్కారం చేయడం, సెల్యూట్ చేయడం అనేది శత్రువులను కూడా ప్రేమించాలి కదా. నువ్వు భారతదేశ ప్రధానివి. ఎవరన్నా వచ్చి ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఉన్నారు, రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నేత, మీకు నమస్కారం అని చెప్తే నమస్కారం చెప్పడానికి నీకేమైంది? నీ ఏమన్నా నీ దాంట్లోకి వెళ్ళి 10 ఓట్లు ఏమన్నా చీలిపోతాయా?
లేకపోతే నీ దాంట్లో నుండి 10 మంది ఒక ఎంపీలు అందరూ దాంట్లోకి వెళ్ళిపోతారా కాంగ్రెస్లోకి? ఇదంతా యాక్టింగ్ పర్పస్ అనమాట. ప్రజలను ప్రలోభ పెడుతూ భారతదేశాన్ని మతాల మధ్య, కులాల మధ్య విచ్ఛిన్నం చేయడం తప్ప, ప్రజలను పిచ్చోళం చేయడం తప్ప మరో విషయం కాదు. ఈ విషయము మన హిందూ సోదరులు, హిందూ ప్రజలు, నా అక్క చెల్లెళ్ళు, తమ్ముళ్ళు ఎవరు అర్థం చేసుకోలేకపోతా ఉన్నారు. నరేంద్ర మోడీ మతాల మధ్య, కులాల మధ్య చిచ్చులు పెడతా ఉన్నాడు. ఎవడి మొత్తం ఎవడికి గొప్ప కాదు. అందరి మతాలని అందరం గౌరవిస్తాం, అందరం సమానమే, మనం అంతా ఒకటే. మతాల మధ్య, కులాల మధ్య చిచ్చులు పెట్టేది రాజకీయ లబ్ధి కోసం, తర్వాత ఫౌండేషన్లు పెట్టి, ట్రస్ట్లు పెట్టి, మతాల మధ్య ట్రస్ట్లు పెట్టినోడు బాగుపడటం కోసం తప్ప, సామాన్య ప్రజలు కొట్టుకొని మిట్టుకొని సావటం తప్ప ఇంకో ఉండదు. కాబట్టి గౌరవనీయులైన గౌరవమైనటువంటి నా ప్రజలు, హిందూ సోదరులు, క్రైస్తవ సోదరులు, ముస్లిం సోదరులు, అనేక కులాలు, అనేక మతాలు, అనేక ప్రాంతాల ప్రజలందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, రాజకీయ లబ్ధి కోసం ఎవడైతే మనకి ఉచ్చులు బిగిస్తున్నాడో వాటిని అన్నింటినీ గమనించి వాడికే తిరిగి ఉచ్చులు వేయాలని కోరుకుంటూ నేను మీ ఆదర్ల రవి. అందరికీ నమస్కారం. Praise Lord.